शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మంగళమని మంగళమని మంగళ మంగళమని పాడరే మన రామచంద్రునకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన మల్లికార్జునకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన వీర బ్రహ్మయ్యకు. మంగళమని మంగళమని మంగళమనరే జయ మంగళమని పాడరే మన గోవిందమ్మకు. జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, గోవిందయాచారికి, పోతులూరి ఆచారికి, ఈశ్వరి మాతాకు, సాధు సిద్ధయ్యకు, శ్రీ మారుతి నాట్యకళ మండలికి, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీరామచంద్రమూర్తికి, వీరాంజనేయ స్వామికి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబాదేవికి, మారమ్మవ్వకు, శివ సాంబజేన పార్వతి శ్రీమద్ రమారమణ గోవింద.
అమ్మా, పోదానమ్మా తల్లి, అందరూ పోదానా మాకు.
హలో, గురువు గారికి శిష్య బృందం అంతా వచ్చి బట్టలు.